ఇక చాలే ఆపండి మీరు మీ ఆచారాలు, మీ ఆచారాలన్నీ మీ దగ్గరే పెట్టుకోండి. నా కూతురితోటి మీరు ఇవన్నీ చేయించాలంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పాడు. ఎవరు ఎవరితో చెప్పుంటారు అనుకుంటున్నారు? మనం 77వ ఎపిసోడ్ అభినేత్రి In The Mask వెళ్ళి తెలుసుకుందామా? ఓకే, ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, చాలు చాలులేరా, నువ్వు వేసిన వేషాలన్నీ నాకు తెలియవనుకుంటున్నావా ఏంటి? నీవు అమ్మాయిల్ని వలవేయటంలో, ఫ్లర్ట్ చేయటంలో నెంబర్ 1, నీకు బాగా నేర్చిన విద్యలే అని నా పెళ్ళాం నాతో అంది. నేను ముసిముసి నవ్వులు నవ్వుతూ చూస్తున్నాను. అప్పుడే ఆ జాతర మొదలయ్యింది. నాకు ఒక అమ్మాయికి చీటీ వచ్చింది. ఆ అమ్మాయిని జరజర అభినేత్రి లోపలికి తీసుకువెళ్ళింది. నాకు అర్థం కాలేదు ఎందుకో. అమ్మాయికి ఉన్న మాస్క్ తీసివేసి మరి ఎవరికో మాస్కుని కట్టారు. నాకైతే చాలా అంటే చాలా యాంగ్జైటీగా ఉంది ఆ మాస్క్లో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని. ఎందుకంటే ఆ రోజు ఆమెతోనే కదా నేను నైట్ అంతా గడిపింది. నేను ఇన్ని రోజులు ఎంతో తపన పడుతూ ఏ అమ్మాయిని చూసినా పూర్తిగా ఫుల్ సాటిస్ఫై అవ్వట్లేదు అంటే ఆ రోజు నేను మాస్కులో గడిపిన అమ్మాయే కారణం. ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని నా మనసు ఇప్పటి వరకు వేదన చెందుతూనే ఉంది. ఆ వేదన పోవాలి అంటే ఈరోజు నేను తప్పకుండా తెలుసుకోవాలి ఆ అమ్మాయి ఎవరు అని. నాకు చాలా అంటే చాలా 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 ఆత్రంగా ఉంది ఆ అమ్మాయి మొహం కనపడితే బాగుండు అని. నేను అలాగే చూస్తున్నాను ఆ ముసుగులో ఉన్న ఆమె ఎవరు అని. ఇంట్లో ఉన్న పెద్దలు అందరూ చాలా అంటే చాలా కోపంతో ఎందుకో ఆ చిన్న పాప వాళ్ళ అమ్మాయిని తిడుతున్నారు. అమ్మాయి నాన్న, మీ ఆచారాలు మీరు మీ దగ్గర పెట్టుకొని చావండి, నా కూతురికి అంటించాలని చూసారంటే నేను అస్సలు ఒప్పుకోను. ఈ రోజుతోటి మీకు, మీ ఇంటికి, మీ ఊరికి తెగదెంపులు చేస్తున్నాను. ఇక నా కూతురు జోలికి మీరు రావాలని చూసారంటే నేను నిర్దాక్షిణ్యంగా మీ కూతుర్ని ఈ దేశం దాటి వేరే దేశానికి తీసుకువెళ్ళిపోతాను. ఇక తిరిగి మీరు చూసుకునే భాగ్యం కూడా ఉండదు. నా కోపం సంగతి ఆల్రెడీ నీ కూతురు చెప్పే ఉంటుంది కదా. మంత్రిగారి నాన్నతో అతను కోపంగా అరిచి ఆ పిల్లని తీసుకొని కారులో కూర్చోపెట్టుకొని వెళ్ళిపోయాడు. నాకు అస్సలేమీ అర్థం కాలేదు అక్కడ ఏం జరుగుతుందో. మంత్రిగారి అబ్బాయి ఆ పాప వైపే చూస్తూ బయటికి పరిగెత్తాడు. ఆ వెళ్ళిన కారు వైపు చూస్తూ, బావగారు వద్దు, అలా అమ్మాయిని మాకు దూరం చెయ్యవద్దు అంటూ. మా అక్క లేని లోటు నేను మా చిట్టి తల్లిలోనే చూసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న ఒక్కగానొక్క నా మేనకోడల్ని మీరు ఎలా తీసుకుపోతే, ఇలా తీసుకుపోతే ఎలాగా అని అరిచి ఆ కారు వెళ్ళిపోయినా కూడా అక్కడే కుప్పకూలి మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తున్నాడు.
అంతలో ముసుగులో ఉన్న అమ్మాయి నేను ఉన్న రూంలోకి వచ్చింది. అయ్యో, ముసుగు కప్పి ఉంది, అసలు ఎవరనేది నాకు తెలియటం లేదు. ఏ రాక్షసి, ఆమె ఎవరో నీకు ఖచ్చితంగా తెలుసు. నాకు ఆ రోజే అర్థమైంది ఆమె గొప్ప ఇంటి ఆవిడ అని. అంటే మంత్రిగారి ఇంటి నుండి వచ్చిన అమ్మాయా? కానీ ఎవరనేది నాకు ఇప్పటికీ కూడా తెలియకుండా ఎందుకు చేస్తున్నావు? ప్లీజ్ చెప్పవే, నేను ఆ టెన్షన్ భరించలేకపోతున్నా. నీకు తెలుసు కదా, కానీ నాకు చెప్పటం లేదు. ఎందుకని ఎందుకని దాచాలి అనుకుంటున్నావు? ఆ ముసుగులో ఉన్న ఆవిడ ఎవరు అని బతిమలాడాను. నోరు మూసుకుని చూడుబే, నువ్వు ఇప్పుడు ఉద్ధరించిందేంటి తెలుసుకొని అందుకోసం వెతుకుతూ ఆమె కోసం వెళ్తావా ఏంటి? నువ్వు ఆ రోజు నాతో పడుకున్నవు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని అడుగుతావా ఏంటి అని అడిగింది. సిగ్గులేదా నీకు? ఎందుకు ఎప్పుడు ఇలా వాగుతావు? అలా అడిగాను అంటే పెళ్లి చేసుకుంటానని అర్థమా అని నోరు జారి తిట్టేశాను నా పెళ్ళాన్ని నేను. తను మౌనంగా ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తుంది. సారీ సారీ నే బంగారం, నా తల్లి కదా, ఏదో కోపంలో ఆవేశంలో అలా అనేశాను, ప్లీజ్ ఏమనుకోకు అని చెప్పాను. సర్లే, నేనేం అనుకోవటం లేదు, నువ్వు కొంచెం ఎక్కువ చేయకుండా ఆపేసేయ్ అని నా మెడను తన వైపు చూడనీయకుండా పక్కకు తిప్పేసింది. ఏంటో ఈ ఆత్మతోటి నాకు ఈ లొల్లి ప్రతిరోజు అని నేను విసుక్కుంటూ మనసులో. అయితే ఆ రోజు నాకు చీటీ వచ్చింది మంత్రిగారి మనవరాలన్నమాట. ఎవరో ఆ అమ్మాయిని వాళ్ళ నాన్న ఇలాంటి ఆచారాలకు దూరంగా ఉంచాలని తీసుకువెళ్ళిపోయాడు కాబట్టి వాళ్ళ ఇంటి పరువు పోగొట్టుకోకుండా ఉండటానికి ఆ ఇంట్లో ఉన్న ఆమె ఎవరో ఇంటి నుండి ఆ అమ్మాయికి బదులు నా దగ్గరికి వచ్చారు. తనకు తెలుసు తన పెద్ద కాబట్టి, నేను పిల్లాడు కాబట్టి తన రోజు నాతో కలవాలని ఎంతో మానసికంగా ఉన్నా కూడా దూరంగా ఉంది, అందుకని అనమాట. కానీ నాకు అర్థమైంది ఏంటంటే తను అలా మొహమాటంగా ఉన్నా కూడా నన్ను, నా టచ్ని తను ఇష్టపడింది. అది నాకు పూర్తిగా అర్థమైంది. నేను కూడా తెలియకుండా ఆమె శరీరాన్ని ఇష్టపడుతున్నాను, ఇష్టపడ్డాను కూడా. ఇప్పటికి కూడా ఆ ఫీలింగ్ నాలో ఉంది, పోవటం లేదే ఆ ఎమోషన్. ఈ తొక్కలో ఆచారాలు అవన్నీ ఎందుకు పెట్టారు? కానీ నా జీవితం నాశనం చేసేశారు అని తిట్టేశాను. నన్ను చంపకేసి ఒకటి కొట్టింది. ఆ ఆచారాల వల్లనే కదరా నువ్వు ఇప్పటికీ కూడా ఆ అమ్మాయిని తలుచుకోవటం వలన పరాయి అమ్మాయి జోలికి వెళ్ళటం లేదు అంటే అది ఒక మంచి పనే కదా, నీకు మంచే జరిగింది కదా. ఒక దురాచారాలు అనుకుంటున్న దాని వెనక పెద్దలు నిర్ణయించేవి మంచి పనులు ఎన్నో ఉంటాయి. కానీ మన వాళ్ళు ఆ మంచి పనులు వదిలేసి చెడ్డ పనులు మాత్రమే గుర్తుంచుకుంటారు. అందుకనే అవి చెడ్డ ఆచారాలుగా మిగిలిపోతున్నాయి. ఆ విధంగా వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటారు.
అని చెప్పింది. ప్రాబ్లం మీరు ఏదైతే చెడుగా చూస్తున్నారో దానివల్లే వస్తుంది. అనాదిగా వచ్చే ఈ ముసుగులో అనే వ్యవహారం నిజం చెప్పాలంటే తప్పైనది కాదు. ఎంతోమంది వేదనతో కూడుకొని ఆ నిర్ణయం తీసుకొని ఉంటారో నీకేం తెలుసు? మంచి పని కోసం ఆ జాతరని, ఆ జాతరలో ఉన్న ఆ ముసుగు అనే సాంప్రదాయాన్ని పెద్దవాళ్ళు మన కోసం ఉంచారు. అది తెలుసుకోకుండా తనలో ఉన్న చెడును మాత్రమే చూస్తారు ఎందుకని అంటూ కోపంగా మాట్లాడింది. హాయ్ గైస్, ఈరోజు ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందా? నచ్చితే కొంచెం కామెంట్ చేయొచ్చు కదా, చూసి చదివి విని అలా వెళ్ళిపోకుండా. ఈ స్టోరీ ముందు ముందు కొంచెం ఏమైనా రొమాంటిక్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు నేను తప్పకుండా స్కిప్ చేస్తాను, వాయిస్ అయితే ఇవ్వను. మీరు అలాంటివి మిస్ అయ్యినవి అనుకున్నప్పుడు వినాలి, అదే తెలుసుకోవాలి, చదువుకోవాలి అనుకుంటే ప్రతిలిపి అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ అనుశ్రీ మెండు అనే ప్రొఫైల్ని మీరు ఫాలో చేస్తే నా కథలను, నేను రాసిన కథలను, కవితలను మీరు వినొచ్చు. ఓకే, మరొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ కావాలి అంటే 1000 అవర్లు అంటే 1000 అవర్స్ కావాలి. సో మీరందరూ తలుచుకుంటే తప్పకుండా అవుతుంది. నా ఛానల్ని షేర్ చేయొచ్చు కదా. షేర్ చేయటం వల్ల కొంతమంది అయినా పెరిగే ఛాన్స్ ఉంటుంది. నేను ఇంకా మీకోసం మంచి మంచి కథలను రాయటానికి, రాసినవి మీకు వినిపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నాకు వ్యూస్ ఎక్కువ పెరిగేలాగా, మరియు వ్యూస్ మాత్రమే కాదు వాచ్ టైం అంటే మీరు జస్ట్ చూసి స్కిప్ చేసి వెళ్ళకూడదు. మీరు ఇది ఆన్ చేసి ఏదైనా పని చేసుకుంటూ ఉన్నా కూడా నాకు వాచ్ టైం పెరుగుతుంది. అలాగే ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఈరోజు పొద్దున్నే నేను అత్త కూతురా వస్తావా జాతరకి అని ఒక పాటని పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అది శశాంక్ మీ అండ్ you ఛానల్లో వీడియోలోనే ఉంటుంది. మరియు అది శశాంక్ సిరీస్లోని ఒక పాట. ఆ పాటని ఇప్పటికి నేను చేయగలిగాను. తప్పకుండా విని ఆ పాట ఎలా ఉందో కామెంట్ చెప్తారు కదా. ఉంటాను, మీ టైం చాలా వేస్ట్ చేశాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.